నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. Chicken కర్రీని సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ చికెన్ కర్రీ బిర్యానీలోకైనా, రైస్లోకైనా మరియు చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈవెన్ బిగినర్స్ అయినా లేదా బ్యాచిలర్స్ అయినా ఈ చికెన్ కర్రీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. హాఫ్ కేజీ వరకు చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగాను, తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగాను తీసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పెరుగుని వేసుకోవాలి. ఇలా పెరుగుని వేసుకోవడం వల్ల చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. వీటిని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల చికెన్ ముక్కలకి ఉప్పు కారం బాగా పడతాయి. దీన్ని ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకుల్ని, రెండు దాల్చిన చెక్కల్ని, నాలుగు లవంగాలని, మూడు ఇలాచీలని, ఒక అనాస పువ్వుని ఇలా హోల్ గరం మసాలాలన్నింటినీ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చీలను ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా ఆకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీగా పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్ని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరొకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చాలా సింపుల్గా ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసమైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.